అమ్మ నిజంగానే అంటే భక్తికి అసలైన నిర్వచనం అంటే ఏంటి? ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండేప్పటికీ ప్రతి సోషల్ మీడియాలో ఏం జరుగుతుంది, వాళ్ళకి ఎలా ఓపెన్ చేయాలనేది తెలుసు. చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు ఒకే రకంగా మొబైల్ ఫోన్ యూస్ చేస్తున్నారు. ఏదైనా పండగ వచ్చినా, తిదొచ్చినా, లేదంటే ఇంకేదైనా దగ్గర వస్తున్నప్పుడు కొన్ని మధ్య ఎలిగేషన్స్ అన్ని ఇలా పాస్ చేసేస్తున్నారు. ఏమైనా జరుగుతుంటే రీసెంట్గా జరిగిన ఒక్క ఇన్సిడెంట్ చెప్తాను. ఒక్కడే అబ్బాయి ఉన్న తల్లి ఎవరైనా ఉంటే ఇద్దరు అబ్బాయిలు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి గాజులు వేయించుకుంటే కీడు పోతుందంట, ఈ సంవత్సరానికి ఈ పండగకి ఈ కీడు వచ్చింది, ఇలాంటివన్నీ ఒక రూమర్ లాగా అలా స్ప్రెడ్ చేస్తున్నారు. అందులో నిజంగానే ఇలాంటి వాస్తవాలు ఉంటాయా? వీటిని స్టాప్ చేయటానికి నిజంగా ఒక భక్తి మార్గాన్ని అలవాటు చేసుకోవడానికి మీరు అన్నట్టుగా మార్గం ఏంటి, కొలమానం ఏంటి అసలు?
మీరు మీరు ఇక్కడ దాకా మాట్లాడతారు, ఏదో ఈ ఒక గాజు ఏమిటో రెండు గాజులు ఏమిటో నాకు తెలియదు.
<laughs> ఆ, ఆ,
కానీ నేను సామాన్యంగా మొబైల్ చూడనమ్మా, నాకు చాలా విసుగు.
అదే అండి. కానీ అలా చాలా ఉన్నాయండి.
కానీ కానీ చెప్తా వినండి, నేను ఎదుర్కొన్న ఒక విచిత్రం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ వాట్సాప్లలో తిరిగి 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 నేను మా పిల్లల్ని ఇంట్లో చూసుకున్న రోజులలో కాస్త ఖాళీ టైం ఉండేది నాకు కూడా.
అవును. <laughs> వచ్చింది. ఉమ్,
నేను కూర్చొని ఏమి తోచకపోతే సరే ఎవడెవడు ఏంటి అవాకులు చవాకులు పేలేస్తున్నాడా సరదాగా చూద్దామని చూస్తే, కంచి కామాక్షి అమ్మవారి గుడికి అసలు నేను వెళ్ళినన్ని సార్లు అక్కడ ప్రాంతం వాళ్ళు తప్ప వేరొకరు వెళ్ళుంటారో లేదో నాకు తెలియదు.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే నేను చెన్నైలో చాలా కాలం ఉన్నా.
<laughs> ఓకే.
సో అమావాస్య పౌర్ణమి తెల్లవారుజామునే నేను నది సముద్రం సముద్రం ఒడ్డున సైకతలింగం చేసి, సైకతలింగ ఆరాధన చేసి, దాన్ని సముద్రంలో ఐక్యం చేసి నేను కంచికి వెళ్ళేదాన్ని అమ్మవారి దర్శనానికి.
ఉమ్, ఉమ్,
ఇంకేదో బొమ్మ పెట్టేసి ఈవిడ కంచి అమ్మవారు, ఇది దర్శించుకోండి, ఇది మీరు పది మందికి పంపిస్తే మీకు అది ఇది జరుగుతుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. <laughs> అవును. <laughs>
నేనంటాను అయ్య బాబోయ్, అసలు నిజంగా పాపం ఏ గ్రామంలో ఉండే చిన్న గ్రామాలలో ఉండేవాళ్ళు ఈ మొబైల్ ఫోన్ ఉన్నవాళ్ళు నిజంగా మొబైల్ ఫోన్ అలా పెట్టేసుకుని నా ఉద్దేశం ఇళ్ళలో మొక్కేసేసుకొని, ఆ ఈవిడే కంచమ్మవారు అనుకొని, ఆ దాన్ని కాబట్టి ఫోటో ప్రింట్అవుట్ కూడా పెట్టేసుకొని పూజలు చేసేస్తారేమో.
అవును.
నిజంగా ఎంత దుర్మార్గంగా తయారవుతున్నారంటే మనుషులు తల్లి.
అవును.
శాడిస్టులు అమ్మ వీళ్ళందరూ, వీళ్ళు మనుషులు కాదు, వీళ్ళు వీళ్ళు శాడిస్టులు.
ఉమ్. <laughs>
కాబట్టి ఇలాంటి శాడిస్టులు చెప్పే మాటలకి దయచేసి మీరెవ్వరు వంగకండి, లొంగకండి.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఆ ఒక్క బిడ్డని కన్న తల్లి పావు ఏమో ఎందుకు ఒక బిడ్డని కనిందో ఇప్పుడు మనకి ఏం తెలుసు, ఓ బిడ్డని కనింది కదా, ముద్దు ముచ్చటగా వాడు పెంచుకుంటాంది, తీరిపోయింది కదా, వాడికి పుడతారు రేపు పొద్దున అర డజన్ మంది పిల్లలు, అయిపోయింది.
ఉమ్. <laughs> ఉమ్. <laughs>
ఒక్క గాజు వేసుకుంటేనో రెండు గాజులు వేసుకుంటేనో దోషం పోయే మాట అయితే, మరి పిల్లలు పుట్టని వాళ్ళందరూ ఇన్ఫర్టిలిటీ క్లినిక్లకి ఎందుకు వెళ్ళడం?
అవును.
ఈ రెండు గాజులు వేసేసుకుంటే అయిపోతుందిగా.
అదే అదే. అంతేగా.
ఏదమ్మా నేను మీకు చెప్పానా, ఏమి తోచకుండా కూర్చొని టైం పాస్కి తయారవుతుంది.
<laughs> ఉమ్,
సో కాబట్టి ఇప్పుడు ప్రతి దానికి ఒక పర్యవసానం ఉంటుంది తల్లి.
ఉమ్.
ఏమ్మా, ప్రతి ఒక్కదానికి ఒక పర్యవసానం ఉంటుంది. మంచి ఎంత ఉంటుందో చెడు అంతే ఉంటుంది. తద్వారా మొబైల్ ఫోన్ నుంచి మంచి వస్తుంది మనకేంటి, మనకి ఏది ఇంపార్టెంట్ వెంటనే ఒక ఇన్ఫర్మేషన్ కావాలంటే మనం సెర్చ్ చేయొచ్చు, దాని గురించి పేపర్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, చదువుకోవచ్చు, ఇన్ అ గుడ్ డైరెక్షన్ ఎంతో చేయొచ్చు ఆ మొబైల్ ఫోన్ తోటి.
అవును. అవును.
కాబట్టి ఏది ఒక మంచి మాత్రమే ఇవ్వదు, ప్రతి ఒక్కటి మంచి చెడు కలయికతోనే తయారవుతుంది. కాబట్టి ఆ చెడుని మనం మన వరకు రానివ్వకుండా ఆపగలిగే శక్తి భక్తి మార్గం ఇస్తుంది తల్లి. అదే హైందవ ధర్మం ఇచ్చే భక్తి మార్గం, అది శాంతాన్ని ఇస్తుంది. అందుకే we were the first people to start the treaty of non violence. ప్రపంచంలోనే నాన్ వైలెన్స్ ట్రీటీ మొదలుపెట్టిందే భారతదేశం. ఎందుకు? దాని నర నరంలో హైందవ ధర్మం ఉంది కాబట్టి. ఎవరితో గొడవ పడడమో, యుద్ధం చేయడమో, ప్రాణాలని హింసించడమో, నిజంగా ఆ ప్రవృత్తి మనదైతే మనని ఇప్పటిదాకా ఎన్ని దేశాలు ఎంత హింసిస్తే పోయి యుద్ధం చేసి ఉండేవాళ్ళం కదా. ఆ మాకు ఈ సైనికుడు ఉంటే ఏంటి పోతే ఏంటి, ప్రజలు ఉంటే ఏంటి పోతే ఏంటి అనుకునే మనస్తత్వం ఉండేది మనకి. మనకు అది లేదు. ఆ మన మంచితనాన్ని వీళ్ళు చులకనగా తీసుకొని అలా మన వాళ్ళును వాళ్ళ వాళ్ళ స్వార్థాని కోసం బయట వాళ్ళును వాడుకోవడం జరుగుతోంది. కాబట్టి ఇప్పటి తరాన్ని నేను కోరుకునేది ఒకటి, దయచేసి ఆ ప్రభావంలో పడకండి తల్లి, పడకండి నాయన. మరి పడకూడదంటే ఏం చేయాలి? పడకుండా ఉండే నిగ్రహ శక్తిని తెచ్చుకోవాలి. అంటే ఏంటి? వెళ్ళండి, మీకు నచ్చిన గుళ్ళకు వెళ్ళండి, మీకు నచ్చే ఏదో ఒక దేవుడు ఎవరో మీ క్యారెక్టరిస్టిక్స్ అంటే మీలాంటి భావనలు ఉన్న ఒక దేవుణ్ణి ఎంచుకోండి, దేవుడు ఎవరో తెలుసుకోండి, రెండు భక్తి శ్లోకాలు నేర్చుకోండి, ధ్యానం చేయడం మొదలు పెట్టండి. అరగంట మీకోసం, మీ ఔన్నత్యాని కోసం, మీ మానసిక ఆరోగ్యం కోసం కూర్చొని ఆ భగవత్నామస్మరణ ధ్యానం చేయండి. అక్కడి నుంచి అపారమైన శాంతం వస్తుంది వ్యక్తులకు.
అమ్మ, అసలు మీ ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా మొదలైంది? అసలు మీకు చిన్నప్పుడు అంటే ఎవరు చెప్తూ ఉండేవారు?
ఎవ్వరు చెప్పలేదమ్మా.
<chuckles>
నాది చాలా విచిత్రమైన కేసు. నేను నేను విచిత్రమైన విషయం, విచిత్రమైన వ్యక్తిని, విచిత్రమైన జీవన విధానం, విచిత్రమైన ప్రయాణం నాది. అందుకే నాకు ఇంత భయం లేదు. అదే విచిత్రం అనిపించట్లేదు మీకు? నేను ఒక విచిత్ర జీవిని.
అంటే మనకి ఒకటికి పది సార్లు ఇంట్లో పేరెంట్స్ ఉండి అది చేయి ఇది చేయి అంటూ ఉంటేనే మనం అందులో సగం చేస్తాం, మిగిలిన సగం వదిలేస్తూ ఉంటాము. ఆ అసలు ఎలా మీరు వీటన్నిటికి?
నా భగవంతుణ్ణి నేనే వెతుక్కున్నానమ్మా. ఏంటంటే అది వెతుక్కోవడానికి వ్యతిరేకత మా ఇంట్లో లేదు, సానుకూలత కొంత భాగం ఉండింది, వ్యతిరేకత లేదు మా ఇంట్లో.
ఓకే.
దైవ భక్తి ఉండింది, దేవుడంటే ఇష్టం మా ఇంట్లో. మా అమ్మగారు పాపం చాలా పాతకాలం పద్ధతిలో నోములు వ్రతాలు ఇవన్నీ చేసేవారు. మా నాన్నగారు మినిమం దీపం పెట్టి పూజా పునస్కారం చిన్నగా చేసుకునేవారు. ఓ కఠోరంగా ఉండేది కాదు. కానీ నేను వ్యక్తిని అటువంటి దాన్ని. నేనేదో భగవంత్ అన్వేషణలో చాలా చిన్న వయసు నుంచే ఉన్నాను నేను. అదేంటో తెలుసుకోవాలి, అది అసలు దేవుడు అంటే ఏంటి, భక్తి అంటే ఏంటి, ఆ ఆనందం ఏమిటి, అదే ప్రపంచం అది అనే ఒక జిజ్ఞాస నాకు చిన్నప్పటి నుంచి ఉండింది. అందుకే నేను నేనుగా అది ఏమిటో తెలుసుకునే ప్రయత్నంలో బహుశా నాకు ఆరు ఏడు ఏళ్ల నుంచే, ఆ వయసు నుంచే ఉండేది నాకు.
హ్మ్. కానీ మనిషి సంతృప్తికరమైన జీవితం గడపాలి అంటే ఎలా?
తృప్తి ఉండాలి. సంతృప్తికరమైన జీవితం ఉండాలంటే తృప్తి ఉండాలి.
హ్మ్.
తృప్తి అంటే ఏమిటి?
హ్మ్.
మన ముందు రెండు వందల పంచభక్ష పరమాన్నాలు ఉన్నా కూడా రెండు వందలు తినే శక్తి మనిషికి లేదు.
హ్మ్.
ఏంటి, ఒక్కొక్కటి ఒక్కొక్క పీసే, మీరు మళ్ళీ అన్నీ కడుపు నిండా తినక్కర్లేదు.
<chuckles> హ్మ్.
ఆ రెండు వందల్లో ఏది తినాలో కూడా ఎంచుకోలేడు మనిషి.
హ్మ్.
మీరు చూసారా ఎప్పుడైనా? మీరు పెళ్ళికి వెళ్ళండి, బోల్డ్ ఉంటాయి. మీరు ఏ మీరు వెళ్ళారా ఏదైనా ఒక పెళ్లికన్నా వెళ్ళారా ఈ రోజు? అలా కనీసం ఒక ముప్పై వంటలు ఉండే పెళ్ళికి వెళ్ళారా?
వెళ్ళాం. వెళ్ళాం.
మీరు ముప్పై తిన్నారా ఏ రోజన్నా?
నాకు నచ్చిన ఒకటి రెండు చాలు అయిపోయింది తృప్తి.
ఆ అంటే అర్థం ఏంటంటే మనిషి కావాలన్నా ఇచ్చినా అన్ని అనుభవించలేడు.
<laughs> అవును. హుహు. అవును.
కాబట్టి ఏం చేయాలి?
హండ్రెడ్ పర్సెంట్.
ఒక భోజనం వరకు మనము ఒక వివాహానికి వెళితే ముప్పై వంటలు ఉన్నా మనం ముప్పై తినలేము అన్న క్లారిటీ ఉంది కదా.
హ్మ్. అవును.
ఆ ముప్పైలో ఈ ఐదు నాకు నచ్చినవి ఎంచుకునే క్లారిటీ ఉంది కదా.
ఉంది.
ఐదు తిన్నాక కడుపు నిండిపోవడం అనే ఒక లిమిటేషన్ ఉందా లేదా?
హ్మ్. ఉంది. ఉంది.
అలా ప్రతి ఒక్క దాని మీద మనిషికి వచ్చిన నాడు అదే తృప్తి రావడం.
హ్మ్.
ఆ తృప్తి వచ్చాక సంతృప్తి అంటాడు.
<laughs> అదే అక్కడే ఆ సాటిస్ఫాక్షన్ మిగిలిన విషయాల్లో రావట్లేదు. ఎందుకంటే కడుపు నిండగానే ఒక సైన్ చేస్తుంది. ఇంకా వేద్దామన్నా కూడా బలవంతంగా మన కంటికి నచ్చింది వేద్దామన్నా పొట్ట యాక్సెప్ట్ చేయదు.
ఎగ్జాక్ట్.
కానీ మైండ్ కూడా ఏదైనా నచ్చిన వస్తువులో లేకపోతే కొనే దగ్గరో ఎందుకు స్టాప్ చేయదు.
ఆ
దీనికి కూడా ఒక సైన్ కావాలి.
అవ్వదు. Correct, very good question.
<laughs>
I really appreciate for this question. ఎందుకంటే మనం తెలుసుకోవాల్సింది భగవంతుడు ప్రకృతి ఈ శరీరానికి ఒక లిమిటేషన్ పెట్టి ఎందుకు ఇచ్చాడు అని అంటే ఏదన్నా ప్రాక్టికల్గా ఉంటే తప్ప మనం ఒప్పుకోం కాబట్టి.
హ్మ్. అవును.
ఆ ప్రాక్టికల్గా మనకి ఇచ్చే ఒక చక్కటి ఉదాహరణ కడుపు. అలా మెదడుకి నీకు బుర్రకు ఆలోచనకు రావాలంటే నా భక్తిని ఎంచుకోవాలి నీవు.
ఓకే.
భక్తి అనేది మార్గం, ఇక్కడ
హ్మ్.
అబ్స్ట్రాక్ట్ మార్గం, కనిపించని మార్గం. ఆ మార్గాన్ని ఎప్పుడైతే నువ్వు ఎంచుకొని సాధన చేస్తావో అది బుర్రని ట్రైన్ చేస్తుంది.
అవును.
అది చెప్పడానికి ఫిజికల్ ఎగ్జాంపుల్ ఏం తల్లి.
హ్మ్. హ్మ్.
So you for everything you need a theoretical example, you need a practical example. Theoretical ఉదాహరణ భక్తి మార్గం, మనసుకి బుద్ధికి లిమిట్స్ తెలియడానికి.
తప్పకుండా.
ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ భోజనము, కడుపు, తద్వారా శరీరానికి ఉన్న శారీరక అవసరాలు.
హ్మ్. తప్పకుండా అండి. అమ్మ చాలా విషయాలు మాతో మాట్లాడి తెలియని విషయాలు ఎన్నో చెప్పారు. అంటే డెప్త్ మీకు పై పైన తెలుసుకోవడానికున్నా కూడా దాంట్లో అసలు నిగూఢమైన అర్థాన్ని చాలా చక్కగా మాకు వివరించారు. ధన్యవాదాలమ్మా.
సంతోషం.
చూశారు కదా, మరి వచ్చే వారం మరికొన్ని విషయాలతో మనం మాట్లాడదాం. Stay tune to Maax T V Telugu.